వెల్కమ్ టు అవర్ ఛానల్ ఇస్ నవీన్ సో వైస్ అయితే ఇప్పుడైతే మ్యాక్సిమం అరౌండ్ అయితే సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది అనమాట ఏడున్నర టైం అయితే అవుతుంది ఇప్పటికే ఇప్పుడైతే నేను డ్యూటీకి అయితే వెళ్తున్నాను సో ఇది నాకు ఎయిట్కి అయితే ఉందన్నమాట అయితే మార్నింగ్ తొందరగా ఫ్రెష్ అయితే తొందరగా అయితే ఇప్పుడు వెళ్తున్నాను ఓకేనా మొత్తం అయితే రెడీ అయిపోయింది సో మొత్తం రెడీ చేసుకొని సో ఇప్పుడైతే స్టార్ట్ అయితే అవుతుందన్నమాట సో ఈరోజు వెదర్ కూడా మొత్తం చల్లగా ఉంది అండ్ వర్షం కూడా పడేట్ ఉంది అనమాట సో రాత్రి మొత్తం ఏం లేదు ఇక రాత్రి నా స్టాప్ ఒక ఆరు గంటల ఏడు గంటల ముందు వర్షం అనేది కంటిన్యూ కొట్టింది అనమాట అండ్ నైట్ టూ వేలవర్ వరకు మెల్గొని ఉన్నా సో దాంట్లో అయితే పడుకున్నా అప్పటివరకు నిద్ర రాసలేదు పైన కొంచెం రేకులు కాబట్టి సో ఆ సౌండ్కి అనేది నిద్ర అనేది పట్టడం లేదనమాట సో ఇంక అయినా కానీ ఇక వర్షం అయితే ఇంకా కంటిన్యూనే ఉంది అండ్ వెదర్ కూడా చాలా చల్లగా ఉంది మొత్తం మబ్బులు కూడా ఏమీ అనమాట సో ఎట్లా ఉంటుందో ఎట్లా ఉంటుందో చూద్దాం ఈరోజు సో గైస్ కస్టమర్ని ఇంటికి అయితే తెచ్చిస్తాను ఇప్పుడు సర్వీస్కి సో ఇప్పుడైతే కంప్లీట్ చేయడానికి అయితే వెళ్దాం అనమాట టు స్టార్ట్ వర్క్ అయితే లిఫ్ట్ లో ఉన్నాను సో మనకి ఎయిట్కి వచ్చినాం కదా నైన్ థర్టీ వరకు కంప్లీట్ అయిపోయి అయిపోయింది వర్క్ అయితే మనకు డేస్ బుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది మనకు ఎంత ఉండే ఇది వన్ బుకింగ్ అని ఉండే అంటే వన్ లీడ్ అనమాట దీంట్లో వన్ జాబ్ అనే ఉండే సో ఇది కంప్లీట్ అయితే అయిపోయింది ఇప్పుడు లిఫ్ట్ నుంచి కిందకి అయితే వెళ్తాను అనమాట సో సో మనకు మార్నింగ్ నుంచి టూ లీడ్స్ త్రీ జాబ్స్ అనేది కంప్లీట్ అయిపోయింది సో దీనికి అనేది మనకు ఇయర్నింగ్ సరికి దాంట్లో చిన్న చిన్నవి కూడా వచ్చినాయి అనమాట సో అది టోటల్ ఎర్నింగ్ కలుపుకుంటే మనకు పదిహేడు వందల యాభై చేంజ్ అనేది వచ్చింది అనమాట ఇంకా లీడ్స్ అయితే ఉన్నాయి దగ్గర అంతా ఇంకా పదిహేను వందల లీడ్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక వచ్చేసాయి అనమాట సో ప్రజెంట్ అయితే మనకు ఇది ట్వెల్వ్కి ఉన్న అంటే వన్కి ఉన్న జాబ్స్కి అయితే మనం లెవెన్ ఫార్టీకి అదే రీచ్ అయ్యాము సో ఇక్కడ వచ్చి వర్క్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయితే చేస్తాం అనమాట ఇది అయిపోయిన తర్వాత మనం ఫోర్ ఇట్కి ఉంది జాబ్ అనేది సో ఆ లీడ్స్కి అయితే వెళ్ళిపోతాం అనమాట సో ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది లీడ్స్ అనేది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ వస్తుంది మొత్తం మబ్బులు వచ్చినాయి వర్షం వస్తుంది కూడా కొంచెం చిన్నగురు చిన్న గుళ్ళు పడుతున్నాయి కూడా వర్షం అయితే ఇప్పుడు నా లీడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే ఫోర్కి అయితే ఒక లీడ్ ఉందన్నమాట మనకు నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్కి సో అది ఫోర్కి అయితే ఉంది ఇప్పుడైతే మనం లంచ్ అనేది చేయడానికి ఆ రూమ్కి అయితే వెళ్ళిపోవాలి టూ థర్టీ సిక్స్ అయితే అవుతుంది సో ఇప్పటివరకు అయితే ఈయర్నింగ్ వేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ చేంజ్ అయితే ఉందన్నమాట సో ఫ్రెండ్స్ లీడ్ అయితే మనకు కంప్లీట్ అయితే అయిపోయింది మధ్యాహ్నం వరకు సో మార్నింగ్ నుంచి అయితే అనమాట ఇప్పుడు కొంచెం నడమైతే వస్తుంది సో మనకి ఇంకా ఫోర్కి అయితే ఒక లీడ్ ఉందన్నమాట ఫోర్కి ఒక లీడ్ అంటే దగ్గర దగ్గర నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అది టూ అవర్స్ వరకు అనమాట అది వన్ అవర్లో అయిపోతుందా టూ అవర్లో అయిపోతుందా ఇక్కడ వెళ్ళేసి చూస్తే అది అర్థమైపోతుంది సో అది మొత్తం కంప్లీట్ అయిపోయింది తర్వాత ఇక సీదా ఇంటికి వచ్చేసి ఇక ఫ్రెష్ అప్ అయి ఇక అన్నీ కూడా కార్యక్రమం చేసుకున్నారు ఇప్పుడైతే వచ్చి ఇక మార్నింగ్ అయితే కొంచమే అంటే బయట కొంచెం టిఫిన్ అనేది చేశాను సో అందుకోసం అయితే ఇప్పుడు వచ్చి రైస్ అయితే పెట్టడం జరిగింది ఇప్పుడు సో ఇప్పుడు రైస్ అయితే బయట నుంచి కర్రీ అయితే తీసుకువచ్చిన సో దాంతో తినేసేయాలి ఇక అట్లా అనమాట సో గైస్ లీడ్కి అయితే వెళ్తున్నాం అనమాట ఇప్పుడు ఎంత ఫోర్కి ఉండే జాబ్ అనేది ఇప్పుడు త్రీ థర్టీ అవుతుంది త్రీ థర్టీకి అయితే వెళ్తున్నాం సో వర్షం పుడుతుంది కొంచెం రెయిన్ కోట్ అయితే వేసుకున్నాను అనమాట ైస్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది సో ఇప్పుడు ఇది ఇంత ఫోర్ క్యూ ఉన్నాయి కదా మనకు ఇప్పుడైతే ఫైవ్ ఫిఫ్టీ అయింది ఫైవ్ టూ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అంటే వన్ అండ్ హాఫ్ అవర్లో వేసేసాను అనమాట కంప్లీట్ అయిపోయింది సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళడమే సో ఈరోజు టోటల్ గర్నింగ్ వచ్చేసరికి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ టూ హండ్రెడ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది అనమాట ట్రిప్ లాగా సో మొత్తం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ టూ గైడ్ టూ గైడ్స్ కస్టమర్ ఇంటికి అయితే వచ్చేసనమాట లొకేషన్కి సో ఇప్పుడైతే టూ హండ్రెడ్ ఆఫ్టర్నూన్ టూ అయితే టూ థర్టీ అవుతుంది సో టూ కింద జాబ్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ లేట్ గా అయితే అందుకోసం అయితే హాఫ్ అన్ అవర్ లేట్గా ఈరోజు అయితే వర్క్ అయితే అయిపోయింది సో ఇలా అయితే ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళాను అనమాట వర్క్ అయితే సో ఆఫ్టర్నూన్ వరకు నాకు అనేది ఆఫ్ ఉంది అందుకోసం అనే డ్యూటీకి అయితే మా ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళలేదు సో ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వర్క్ అయితే వేసాను సో ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు టూ డీల్స్ అనమాట ఇస్తే ఫోర్ జాబ్స్ సో టోటల్ నిన్న మొన్న అంటే ఈరోజు నిన్న మొత్తం కలిపి ఎర్నింగ్ అయితే మనకు ఫైవ్ థౌసండ్ వరకు అయితే ఎర్నింగ్ అయిపోయి పైన చేంజ్ ఉన్నాయి కానీ అవి కమిషన్ పోయినా కానీ ఫైవ్ థౌసండ్ అనమాట సో నిన్న కొంచెం ఎక్కువ చేశాను ఇలా కొంచెం మేనేజ్ అయిపోయింది అలా